Welcome to tarot divine messages. Dear viewers, మీరు ముందుకు వెళ్తున్నారని గౌరవంగా ఉన్నారని చెప్పి ఒక వ్యక్తి కొంతమందితో కలిసి కొత్తగా దారులు చూస్తున్నారంటే ఎవరు వాళ్ళు అని చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ముసుగు వేసుకొని వెన్నుపోటు వేయాలి అని చెప్పి గోతులు తవ్వుతున్నారంట. ఖచ్చితంగా వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలలో వాళ్ళు నష్టపోతారండి. ఎవరు వాళ్ళు చేస్తుంది ప్రయత్నం ఏ ఏ విధంగా చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ విషయంలో గూఢచారులు అలాగే ఒక వ్యక్తి ముందుకు వెళ్ళిపోతున్నారు, గౌరవంగా ఉన్నారు అని చెప్పి డబ్బులు ఇస్తున్నారంట గూఢచారులకి. న్యాయం జరగకుండా చెయ్యాలి అని చెప్పి రైట్ హ్యాండ్తో డబ్బులు ఇస్తున్నారంట. ఓకేనా? అండ్ రైట్ హ్యాండ్తో డబ్బులు ఇస్తున్నారంటే వాళ్ళు చేసి చేపించి వాళ్ళ చేత దానికి డబ్బులు ఇస్తున్నారండి. ఓకేనా? సో దాని అర్థం వాళ్ళకి డబ్బులు ఇచ్చి బ్యాక్ ఎండ్లో వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేయడానికి న్యూ బిగినింగ్. ఇద్దరి విషయంలో ఇద్దరికి డబ్బులు ఇస్తున్నారు, బ్యాక్ ఎండ్లో నలుగురు విషయంలో డబ్బులు ఇస్తున్నారు. ఓకేనా? బట్ బ్యాక్ ఎండ్లో హోమ్కి సంబంధించిన వాళ్ళు, హోమ్ వాళ్ళు టేక్ యాజ్ రీజనేట్ అనుకుంది జరగదు. ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా చేయలేరు. అండ్ వాళ్ళకి ఏదైతే ఆఫర్ ఇచ్చారో తద్వారా మీ లైఫ్లో మీకు రావాల్సిన గుడ్ న్యూస్ని, మీకు రావాల్సిన జస్టిస్ని ఆపలేరు. ఇక్కడ హైయెస్ట్ గాడ్నెస్సే క్లియర్గా చెప్తున్నారండి. వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అది మీ విషయంలో జరగదు, వాళ్ళకి డబ్బులు వేస్ట్. ఓకేనా? అండ్ ఇద్దరి విషయంలో ఒకరు కనిపించకుండా ప్రయత్నం చేస్తున్నారంట మీ విషయంలో, ఇంకొకరు మీ ఇంట్లో వాళ్ళ విషయంలో. ఓకేనా? లెఫ్ట్ హ్యాండ్కి కనిపించకుండా ఏదో క్రియేట్ చేస్తున్నారంట రైట్ హ్యాండ్. మీకు లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్గా ఉండాల్సిన వాళ్ళు టేక్ యాజ్ రీజనేట్ ఒక హ్యాండ్కి తెలియకుండా ఇంకొకరు ఏదో క్రియేట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి. మొత్తానికి ఒకరి వెనకాల ఒకరు కనిపించకుండా గోతులు తవ్వుకుంటున్నారు. That is called karma. మిమ్మల్ని తలదించుకునేలా చేయాలి, మీరు తలెత్తుకోకుండా చేయాలి, ఏది ఏమైనా సరే అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కోవాలి అని చెప్పి రైట్ హ్యాండ్ అనుకుంటున్నారండి. ఓకేనా? ఒక యంగ్ పర్సన్ అనుకుంటున్నారు మీ ఇంట్లో వాళ్ళు. అండ్ దాంట్లో ఇంక్లూడ్ లెఫ్ట్ హ్యాండ్ కూడా, అంటే మీ ఇంట్లో ఎవరైతే మేల్ పర్సన్ ఉన్నారో వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలి అవకాశంలో అవకాశం ఖచ్చితంగా అని అనుకుంటున్నారండి. ఓకేనా? This is the confirmation. అనుకుంది జరగదు. Maggi is a significant. ఓకేనా? టైం కోసం చూస్తున్నారంట హౌస్లో. టేక్ యాజ్ రీజనేట్ మీరు మ్యాగీ తింటారు, మ్యాగీ వండుతారు, లేదా మ్యాగీ ఏదైతే చేస్తున్నప్పుడు గొడవ పెట్టుకోవాలనుకుంటున్నారు మ్యాగీ విషయంలో టేక్ యాజ్ రీజనేట్ మ్యాగీ చేపిస్తూ. ఓకేనా? ఇప్పుడు ఎస్, మీరు చేస్తున్నప్పుడు వెన్నుపోటు వేయాలి అనుకుంటున్నారు. సో టేక్ యాజ్ రీజనే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ చేయలేరండి. ఓంలో గుడ్ న్యూస్ లేకుండా చేయాలి, కనిపించకుండా చేయాలి. వాళ్ళెవరో మీకు తెలియకూడదు, వాళ్ళెవరో మీకు కనిపించకూడదు. కనిపించకుండా మీ వెనకాల ఉంటూ మీకు వెన్నుపోట్లు వేస్తున్నారండి. ఓకేనా? అండ్ కాయిన్స్ ఒకటే ఒకటే కనిపిస్తున్నాయి, డబ్బులు ఒకటే కనిపిస్తున్నాయి. బట్ ఏంటంటే వాళ్ళు ఏదైతే కనిపించకూడదు అని అనుకుంటున్నారో, ఇంట్లో ఒకరండి, వాళ్ళ గురించి ఎవరికి తెలియకూడదు అని అనుకుంటున్నారో, వాళ్ళు మీకు బ్యాలెన్స్ లేకుండా చెయ్యాలి అని చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ప్రయత్నాలు చేస్తున్నారు. నిజానికి మీ డెస్టినీలోనే జస్టిస్ ఉంది. Nineteen is a significant, infinity is a significant. Creation ఏదైతే చేయాలి అనుకుంటున్నారో గుడ్ న్యూస్ లేకుండా చేయడానికి అసలు అవకాశమే లేదు. మీ విషయంలో రిలాక్స్ చేయడానికి ఛాన్సే లేదు. అది వాళ్ళకి మంచిది కాదు, ప్రయత్నం చేసిన వాళ్ళకి, చేపించిన వాళ్ళకి. టవర్ మూమెంట్ ఖచ్చితంగా చేయలేరు. ఓంలో ఒకరి విషయంలో అసలు ఛాన్సే లేదు, అసలు అలాంటిది ఏది లేనే లేదు. ఓకేనా? వీరి ఆలోచనలు మితిమీరి ఆలోచనలు, అవి కర్మ ఖాళీ. ఓకేనా? వా four twenty, four twenty one, twenty two, twenty three take as resonate. పక్కా ఫోర్ ట్వంటీ అండి ఆలోచనలు చేస్తున్న వాళ్ళు. ఓకేనా? మిమ్మల్ని బాధపడేలా చేసి, మీరు తలదించుకునేలా చేసి, మిమ్మల్ని ఏడిపించి, ఓకేనా, మిమ్మల్ని ఏడిపించి ఎవరైతే యంగ్ పర్సన్ ఉన్నారో ప్రయత్నం కనిపించకుండా చేస్తున్నారో వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేయాలి పబ్లిక్గా అని అనుకుంటున్నారంట. పబ్లిక్గా. ఓకేనా? ఇక్కడ వాళ్ళు కనిపించకుండా చేద్దాం అనుకునే కాడి నుంచి డైరెక్ట్గా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యేదాకా వచ్చేసింది వాళ్ళ కర్మ. డైరెక్ట్గా ఎవరైతే ఇన్వాల్వ్ అవ్వాలి అని చెప్తున్నారో డబ్బులు ఇచ్చి, వాళ్ళు రెడ్డి హ్యాండెడ్గా అవ్వాలి అవ్వమని ఇప్పుడు ఒక పర్సన్, బయట పర్సన్ ఉన్నారు. వాళ్ళ గూఢాచారులు, మీ చుట్టూ ఉన్న వాళ్ళు, కొంతమంది ఇంట్లో వాళ్ళు, కొంతమంది అయిన వాళ్ళు, కొంతమంది మీరంటే పడని వాళ్ళు, వాళ్ళ గూఢాచారులు. ఓకేనా? ఆ పర్సన్ బయట పర్సన్ డబ్బులు ఇచ్చారు ఎవరికి? గూఢాచారులందరికీ, మీ చుట్టూ ఉన్న వాళ్ళకి. అందులో మేల్ పర్సన్ ఒక అతనికి, ఆ మేల్ పర్సన్ మీ ఇంట్లో అతను. ఓకేనా? సో ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను ఒకప్పుడు కనిపించకుండా మీ మీద క్యాండిల్ వర్క్లు చేసేవాడు. అంటే నెగిటివ్ ఎనర్జీ చేయడం, ఇవలే చూపించడం, చేస్తున్న పనిని పెండింగ్ చేయడం, ఇలాంటి గుడ్ న్యూస్ రాకుండా ఆపడం, అడ్డుపులు వేస్తూ ఉండేవాడు ప్రతిదానికి. ఓకేనా? సో ఈ పర్సన్ని కనిపించకుండా చేశాడు. ఇప్పటిదాకా ఏ సాక్ష్యాలు లేవు, అతను చేస్తున్నాడు అనడానికి ఎక్కడ కూడా ఒక్క ఆధారం కూడా లేదు. కానీ ఇప్పుడు తను ఏదైతే చేస్తున్నాడో, ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నాడో పూర్తిగా వాళ్ళకి హెడ్ అయితే కనిపించట్లేదు ఇక్కడ. అంటే తన చేత్తో తనే తీసేసుకుంటున్నాడు అన్న తన హెడ్ అనమాట. అంటే తన బ్రెయిన్ పనిచేయట్లేదు, తన కంటితో తన్నే తన తన వేలితో తన కంటినే తానే పొడుచుకుంటున్నాడు ఈ పర్సన్.
ఓకేనా? మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి nine is a significant, nine lakhs కోసం లేదా నైన్ నైంటీ నైంటీ ల్యాక్స్ సంపాదించవచ్చని, సెటిల్ అయిపోవచ్చని, ఫోర్ అక్కడ సెటిల్ అయిపోవచ్చు అని వాళ్ళ ఆలోచనలోనే హెడ్ లేదు అసలు, బ్రైండే బ్రైనే లేదండి వారికి. ఓకేనా? బయట పర్సన్ ముక్కుతో నవ్వుతున్నారు వీళ్ళ ఆలోచనకి. మీ లైఫ్ని షేక్ చేసేస్తే వాళ్ళు ఎలా సెటిల్ అవుతారు? వాళ్ళ లైఫ్ జీవితం తలకిందులు అయిపోతుంది. ఫస్ట్ వాళ్ళు జైలుకి వెళ్తారు, లేదా ప్రయత్నించక ముందే పాడే పాడెక్కుతారు. That is called karma. ఇక్కడ ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఎవరి లైఫ్లోని ఎవరు క్రియేట్ చేయలేరు ఏది కూడా. ఓకేనా? అండ్ సో పాజిటివ్గా మీరు వెళ్తున్న దారిలో మిమ్మల్ని ఆపడానికి ఛాన్స్ లేదు. సో బయట వాళ్ళు డబ్బులు ఇచ్చి మరీ నామాలు పెడుతున్నారు వీళ్ళకి. ఓకేనా? సో ఈ పర్సన్ జీవితాన్ని తలకిందులు చెయ్యాలి అని అనుకుంటున్నారంట. నిజానికి మిమ్మల్ని బాధ పెడితే ముందు వారి జీవితమే తలకిందులు అవుతుంది, బాధ పెట్టడానికి అవకాశం లేదు. సో వాళ్ళు సేఫ్. సెలబ్రేషన్ కన్ఫామ్ అండి మీ లైఫ్లో. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని విషయంలో, మీరు చేయబోయే పని విషయంలో బ్యాక్ స్టాంప్ వేయలేరు. This is the confirmation. మీకు వచ్చే జాబ్లో చేయబోయే ఏదైతే జాబ్ ఉందో దాంట్లో బ్యాక్ స్టాంప్ వేయలేరు. మీ జీవితాన్ని తలకిందులు చెయ్యాలి అని ఎవరైతే అనుకుంటున్నారో దారిలో కర్మ అనుభవిస్తారు. మీరు ముందుకు వెళ్లకుండా మీరు వెళ్తున్న దారిలో లేదా మీకు దారి ముందుకు వెళ్ళడానికి లేకుండా చెయ్యాలి అని ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు అనుకుంది జరగదు. మీ జీవితాన్ని తలకిందులు చేయలేరు. ప్రయత్నిస్తున్నందుకు పదికి ఇరవై అనుభవించేస్తారండి. పదికి ఇరవై అనుభవించేస్తారు. ఓకేనా? ఖచ్చితంగా దారి లేదండి అసలు మీ విషయాల్లో క్రియేట్ చేయడానికి, అసలు అవకాశమే లేదు. గొడవ పెట్టుకోవడానికి ఇక్కడ రెండు కూడా వారి జీవితమే తలకిందులుగా ఉంది. ఇంకా వాళ్ళు మీతో తలకిందులుగా నుంచున్న పొజిషన్లో వాళ్ళు మీతో కర్ర పట్టుకొని ఎలా ఫైట్ చేయగలుగుతారు? చేయలేరు. సో క్రియేట్ చేయలేరు. ఆబ్వియస్లీ వాళ్ళ చేతుల్లో ఏదైతే ఉంది అని అనుకుంటున్నారో దాన్ని ఎక్కువసేపు పట్టుకోలేరు. తలకిందులుగా ఉంది వాళ్ళ పరిస్థితి. వాళ్ళు ఏది క్రియేట్ చేయలేరు. అది ఎంతసేపు వాళ్ళ చేతులు వాళ్ళ హ్యాండ్లో ఉండదు. ఓకేనా? వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు అంతా వాళ్ళ కంట్రోల్లో ఉంది. ఇలా చేసేద్దాం అలా చేసేద్దాం. అసలు మొదలే వారి జీవితాన్ని తలకిందులు చేస్తుంది. మొదలే వాళ్ళు కంట్రోల్ చేసి వాళ్ళు వాళ్ళు బోర్లా పడిపోయినా సరే వాళ్ళని వాళ్ళు హ్యాండిల్ చేసుకొని సిచ్యువేషన్ని కంట్రోల్ చేసే అంత లేదు. ఓకేనా? ఇలా చెవుల్లో పువ్వులు పెడుతున్నారు బయట వాళ్ళు. Take as resonate. వేగంగా అంటే వేగంగా పాస్ట్ పర్సన్ జీవితం తలకిందులు అయిపోయిందని బయట వాళ్ళ జీవితం తలకిందులు అయిపోయిందండి. వాళ్ళకి పార్ట్నర్షిప్ లేదు, ఫ్యామిలీ లేదు, హోమ్లెస్ పర్సన్, ఫోర్ ట్వంటీ పక్క చీటర్. అండ్ ఓకేనా? అండ్ మీ ముగ్గురు లైఫ్లో కూడా ఏమీ లేకుండా చెయ్యాలి అని చెప్పి ఒకరు అనుకుంటున్నారు. హోమ్ లైఫ్ లేని ఒక పర్సన్ మీకు హోమ్ లైఫ్ లేకుండా చెయ్యాలని అనుకుంటున్నారు. This is the confirmation. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వాళ్ళు అలా ఎదురు చూస్తూ ఉండడమే తప్ప మీ పరువు తీయడానికి వాళ్ళకి ఛాన్స్ లేదండి. మీ పరువు తీయాలని ప్రయత్నిస్తే మాత్రం వారి జీవితాన్ని తలకిందులు చేసేసుకుంటారు. This is the second confirmation.
Four four four. Comment చేయడం మర్చిపోవద్దు. మీ ఏంజల్స్కి, అసెంజర్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. కార్మిక్స్ ఆలోచనలు, నెక్స్ట్ చేసే కుట్రలు, ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఏంటి, ఏ విధంగా మీ పట్ల ఆలోచిస్తున్నారు, అసలు మీరు చేస్తున్న పనిలో నెగిటివ్ ఎనర్జీస్ ఎవరైనా చేస్తున్నారా, చేస్తే ఎవరు, ఏ ఉద్దేశంతో, నేను ఎప్పటికప్పుడు ఎనర్జీ రీడింగ్స్ అప్లోడ్ చేస్తానండి. ఓకేనా? ఛానల్ ఇంకా వీడియోస్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే చెక్ చేయండి. Thank you for watching.